పార్ట్ 1. స్నేహం మొదలు. ఆ పచ్చటి పొలాల మధ్య ఉన్న చిన్న గ్రామం కోనపల్లిలో వంశీ అనే కుర్రాడు మరియు శ్రీతిక అనే అమ్మాయి పాఠశాల చదువుతున్న పక్క పక్కనే ఉన్నారు. వంశీ రైతు కుటుంబం నుండి వచ్చిన చదువులో తాపత్రయంతో ఉండేవాడు. శ్రీతిక గ్రామ సర్పంచ్ కూతురు, అందరికీ ఆదర్శంగా ఉండేది. వీరిద్దరూ ఒకే క్లాస్లో ఉండడం వల్ల అంచెలంచెలుగా స్నేహం పెరిగింది. పాఠశాల పోటీల్లో కలిసి పాల్గొనడం, ఒకరికొకరు సహాయం చేయడం ద్వారా ఆ స్నేహం మరింత బలపడింది.
పార్ట్ 2. స్నేహం ప్రేమగా మారింది. పాఠశాల చివరి సంవత్సరంలో శ్రీతికను చూసిన ప్రతిసారీ వంశీకి హృదయం ఊరుకోలేదు. ఆమె మాటలు, నవ్వు, సహనం అతడిని ఆకర్షించాయి. అదేవిధంగా వంశీ కష్టపడి ముందుకు సాగే తీరు శ్రీతికకు నచ్చింది. ఒకరోజు వర్షం కురుస్తున్నప్పుడు వంశీ శ్రీతికను తన గొడుగు కిందకి తీసుకుని వెళ్ళాడు. ఆ రోజు ఇద్దరూ వారి మనసుల్లో ఒకరినొకరు ప్రేమిస్తున్నట్టు అర్థం చేసుకున్నారు. కానీ ఇద్దరూ ఈ విషయాన్ని చాటడానికి ధైర్యం చేయలేకపోయారు. పార్ట్ 3. ప్రేమను అడ్డుకున్న సమాజం. వంశీ తన ప్రేమ విషయాన్ని తన స్నేహి.